మాకే కావాలండి అడుతాం అడగండి బావా నైట్ నాట్ ఫ్రై చైన్ కదా ఎక్కువ స్ట్రైన్ అవ్వకుండా వచ్చి Hmm. హై గైస్ మై నేమ్ ఇస్ విరాట్ అండ్ ఐ ఎం ఫ్రం వైజాగ్ ఈ సంగతి చెప్పడానికి ఇంత పెద్ద సౌండ్ చేయాలా భయ్యా ఈ సంగతి చెప్పడానికి సౌండ్ చేయాలా దానికి వేరే మ్యాటర్ ఉంది ఏ మ్యాటర్ బ్రో మీరందరూ వర్క్ చేసే విధానం నాకు నచ్చల ఆహా పోనీ ఎలా వర్క్ చేయాలి బ్రో వర్క్ ఇస్ వర్షిప్ హార్డ్ వర్క్ పేస్ ఆఫ్ ఇలాంటి వంకాయ టై నేను చెప్పను చేస్తే చాలా ఇష్టంగా చేయాలి లేదా ఇంటికి దుబ్బయ్యాలి ఫైనల్ నా పాయింట్ ఏంటంటే మనం చేసే పని మనం ఎంజాయ్ చేయాలి తప్ప ఆదివారాలు ఎంజాయ్ చేయకూడదు బాయ్ సో నేను చెప్పేది ఏంటంటే టూ రొమాన్స్ విత్ your job ఏం చెప్పా బ్రో గైస్ వాట్ ఆర్ లెక్చరింగ్ అబౌట్ హౌ టు romance with work మ్యామ్ హ రంబస్ మాతా థాంక్యూ మ్యామ్ వెల్కమ్ టు ది కంపెనీ కుచ్చం అది నా సంగీతం బ్రో గోడెకు మేకలే పుట్టలేక గోడకు మేక ఓ పిడా పిడాడియా వాజ్పాయ్ కలాం హలో ఎవరి బాయ్ నువ్వు నా ఓనర్ వాళ్ళ మగ నువ్వు మగ కదా ఆడను ఎవరన్నారు లే ఉచ్చ పగ అంటే సన్ను ఓనర్ సన్ను నేను గోవింద గౌర బ్రో రెంట్ మాత్రం కొంచెము టైం కట్టాలి బ్రో మేము కూడా ఈఎంఐస్ లోన్స్ కట్టుకోవాలి అల్వా మీ అమ్మగారు బా చెప్పిండారా పురుస్కో ఇంకో విషయం మీరెల్లా నా పెళ్లికి రావాలి బ్రో ఏంద్రో దండుపలెం బ్యాచ్లు అందరూ ఒకేసారి తిరిగి తిరిగి మీరు ఒకరే నాన్ సింక్ ఊరికే మాట వస్తుంది కూప కల్లి నీతో కొంచెం మాట్లాడారు బ్రో మ్యాటర్ ఎందుకు భయ్యా ఏదెందుకు పెళ్లి పెళ్లి బాగుంటుంది బ్రో చిన్న సాయంత్రం పూట కొలిక్స్ తో పాటు చేసుకున్నాడే మంది అలవాటు ఉందిగా బ్రో ఆమె బ్రో అప్పుడు రెండో పెగ్ అయ్యేటప్పటికి నీకు ఫోన్ వచ్చి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తాను షట్ వేస్తుంటే నీకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది అది నా గ్యారంటీ అప్పుడు చాలా నగిదిరా ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది బ్రో అప్పుడు హ్యాపీయే కదా అయినా ఈ టైమ్ లో కొలిక్స్ ఎవరు ఉంటారు బ్రో అదే ఇంటికి లేననుకో అర్థం చేసుకోండి నేను ఒకటే స్ట్రాంగ్ అని క్లియర్ గా చెప్తున్నాను పయ్యా ఏప్రిల్ ఫస్ట్ ఫుల్ స్టే అని తెలిసి కూడా ఫుల్ అయ్యేవాడు ప్రతిరోజు ఫుల్ అవుతాం అని తెలిసి కూడా పెళ్లి చేసుకునేవాడు ఈ చరిత్రలో సుఖపడినట్టే లేదు బ్యాచ్ బ్యాచ్ పాస్డ్ అవుట్ పాస్డ్ అవుట్ నాను టెన్ ఇయర్స్ బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు నేను కూడా ఒకటి స్ట్రాంగ్ అని క్లియర్ గా చెప్తిని వేటలో ఉన్న వేటగాడిని ఫామ్ లో ఉన్న ఆటగాడిని ఆపడం ఎంత కష్టనో ఒక్క పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిన నాలాంటి నవ యువకుని ఆపడం రే రైట్ ఇష్ట ఐదు పెళ్లికి రండి ఇలా అందరే తినేసి పొండి నీ ఇష్టం నా పెళ్ళి నైస్ట్ గోవింద గౌరా గోవింద గౌరా బావ యా లగా కదా శుభ్రంగా తిని వెళ్ళపోదాం ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయి ఆ స్వీట్ తింటావా ను మింగు నేను అది నా పర్మిషన్ లేకుండా డిన్నర్ చేస్తున్నారు త్రీ హండ్రెడ్ హే హే దండుపాలెం బచ్చో ఏదో మాట వర్షకి పిలిస్తే నిజంగానే వచ్చి ఉన్నారు సారీ ఎలాగో అందరికంటే మీరు భోజనాలు చేస్తున్నారు కాబట్టి కొంచెం ప్లీజ్ డోంట్ ఆస్ మీ సో మనీ క్వశ్చన్స్ యా ప్లీజ్ టు ఆసేసే ఏంటి బ్రో హడావిడి చేస్తున్నాడు పర్కింగ్ ఫ్రమ్ హోమా నీ ఈవెంట్ అర్బ్ చేసి దాడే యువర్ ఫస్ట్ ఈవెంట్ ఫ్యాషన్ షో మ్యామ్ నో మ్యూజిక్ కాన్సర్ట్ నో మ్యారేజ్ ఈవెంట్ ఐ వాంట్ టు మ్యామ్

ఇంతకి పెళ్లి కూతురు ఎక్కడ భయ్యా సిక్కుపడుతుందండి బయటేమో పెళ్లి బ్రో నా బాధ కూడా ఒక అమ్మాయి మేకప్ తీస్తే దరిద్రంగా ఉంటది అది మనందరికీ తెలుసు ఈ అమ్మాయి మేకప్ చేసుకున్నా దరిద్రంగా ఉంటది నేను ఎవరికి చెప్పుకోవాలి ఎలా చూస్తుంది చూడు ఏదో నేను దొడ్డు మర్జు చేసుకుని కొత్త జీవితం ఇస్తానంటే హరే అలాంటి నేను నచ్చలేదంట ఏమే ప్రాబ్లం ఏను ఏను ప్రాబ్లం ఏమే కేర్ఫుల్ పెళ్లి చూపులో నీ వయసు ఎంత చెప్పావు పెళ్లి చూపుల్లో ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో ఏదో చెప్పాను టెన్త్ క్లాస్ నీ బర్త్ సర్టిఫికెట్ లో చెప్పు థర్టీ ఎయిట్ కమింగ్ గో థర్టీ సెవెన్ గోయింగ్ గో థర్టీ సెవెన్ ఇయర్స్ ఉన్న నువ్వు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్న నాలాంటి బ్యూటిఫుల్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావా ఏమే మన ఇద్దరు మాత్రం ఎవరో బ్యూటిఫుల్ అమ్మాయి గురించి డిస్కషన్ డిస్కస్ డిస్కషన్ ఏమే చెప్పు బాబు ఏజన్ వచ్చేసి నా చిట్టితలను పెళ్లి చేసుకొని మమ్మల్ని మోసం చేస్తావు అంకులో కోలో ఏజ్ క్యాప్ ఇల్లా కామనా సచిన్కి వాళ్ళ వైఫ్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఉంది కొత్త ఇయర్స్ ఇద్దరు పిల్లలు ఇద్దరో హెల్పీ అని ఒక చిన్న డౌట్